Pooja Hegde కెరీర్ ప్రస్తుతం కాస్త టఫ్ టైంలో ఉంది. ఒకప్పుడు టాప్ హీరోయిన్గా సౌత్లో రాణించిన పూజ బాలీవుడ్లో కూడా మంచి క్రేజ్ సంపాదించింది. కానీ రాధేశ్యామ్ తర్వాత తెలుగులో ఆమెకి పెద్దగా అవకాశాలు రాలేదు. గుంటూరు కారం నుంచి బయటకు రావడమే ఆమె కెరియర్లో పెద్ద మిస్టేక్గా మారింది. ఇక బాలీవుడ్లో చేసిన కిసీకా బాయ్ కిసీకి జాన్, దేవా సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. అయితే ఇప్పుడు పూజ మళ్ళీ తమిళంలో రీ ఎంట్రీ ఇస్తుంది. ఆల్రెడీ దళపతి విజయ్ జననాయకన్లో నటిస్తున్న పూజ అదే కాక కాంచనా 4లో కూడా హీరోయిన్గా కనిపించనుంది. మరోవైపు బాలీవుడ్లో వరుణ్ ధావన్ సరసన హై జవానీతో ఇష్క్ హోనా హై సినిమాలో నటిస్తోంది. ఈ రెండు ప్రాజెక్టుల మీద పూజ భారీ ఆశలు పెట్టుకుంది. ఇక హిట్ పడితే మళ్ళీ టాప్ రేంజ్లోకి వస్తుందని అనుకోవచ్చు. అందుకే అభిమానులు ఇప్పుడు ఒకటే అంటున్నారు, Pooja Hegde ఇక మళ్ళీ రాణించాలి. ఒక హిట్ పడితే గేమ్ చేంజ్ అవుతోంది.